లక్కీ, చిన్ని లక్కీ, పొన్ను లక్కీ తినేస్తారు లక్కీ, పెట్టగా తినేస్తారు లక్కీ, అల్లరి లక్కీ. ఆమ్ తినేస్తున్నావా? ఆమ్ తింటున్నావా? ఆములు తినేస్తావా? బాగుందా? టేస్ట్ బాగుందా లక్కీ? లక్కీనా టేస్ట్ బాగుందా? చీచీ టేస్ట్ బాగుందా?
Hello everyone, welcome back to my channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలకు బాగా యూజ్ అయిన వీడియో అనమాట. సో మన లక్కీకి వచ్చేసి 6th month అయితే స్టార్ట్ అయింది కదా. రోజు సెర్లాక్ తిని వాడికైతే బోర్ కొడుతుంది. ఈరోజు కొత్తగా వాడికి వెరైటీ ఏదైనా చేద్దాం అనుకున్నాను. వాడికైతే milk powder అయితే చేశాను అనమాట. సో ఇదిగోండి, ఇలా చేశాను అనమాట మిల్క్ పౌడరు. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఇలా చేశాను. వాడైతే చాలా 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 ఇష్టంగా అయితే తిన్నాడు ఈ పౌడర్ని, మిల్క్ అనమాట, మిల్క్ ఫుడ్ని అనమాట. సో ఇదైతే నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అని చెప్పే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ వీడియో నచ్చినట్లయితే కమెంట్ కూడా చేసేయండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అనమాట.
ముందుగా milk powder కోసం అయితే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకోండి. అంటే నేనైతే ఒక చిన్న గ్లాస్ తీసుకుంటున్నాను. అంటే స్టార్టింగ్ కదా, వీడికి సెట్ అవుతుందో లేదని అంటే నేను కొంచెంగా చేస్తున్నాను అనమాట. అందుకే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో దానిలోకి అయితే బాదం పిక్కలు అయితే ఒక 6 తీసుకున్నాను అనమాట. 6 తీసుకొని రైస్ని అయితే ఫస్ట్ నీట్గా వాష్ చేసుకున్నాను. ఒక 3 టైమ్స్ అయితే మనం రైస్ నీట్గా వాష్ చేసుకోవాలి. అండ్ రైస్ కూడా నేను స్టోర్ రైస్ అయితే తీసుకున్నాను. మీకు ఏ రైస్ నచ్చితే ఆ రైస్ అయితే తీసుకోవచ్చు. నేను స్టోర్ రైస్ బాగుంటుంది కదా అని చెప్పి నేను ప్రజెంట్ అయితే స్టోర్ రైస్ అయితే వీడి కోసం తీసుకున్నాను. నెక్స్ట్ దీన్ని 3 సార్లు నీట్గా వాష్ చేసినాక బాదం పిక్కలు తీసుకున్నాం కదా, అవైతే నీట్గా అంటే తొక్క తీసి పెట్టుకోవాలన్నమాట. కొంతమంది తొక్కతో చేసేస్తుంటారు, కానీ తొక్కతో చేయకూడదు అనమాట. తొక్క తీసి చేసుకుంటే మంచిది. అందుకని నేను తొక్క అయితే తీసి నీట్గా ఒలిసి పెట్టుకున్నాను అనమాట. 6 బాదం పిక్కలు అవైతే చిన్న చిన్న పలచగా ముక్కల్లా చేసుకుంటున్నాను. దాన్ని చేసుకొని నీట్గా రైస్ని అనమాట ఇలా కలిపేసుకున్నాను. కలుపుకున్నాక అవే రైస్ తీసుకెళ్ళి ఒక మంచి క్లాత్, వైట్ క్లాత్ ఒకటి పరిచేసుకొని ఆ క్లాత్ మీద అయితే రైస్ వేసుకోవాలి. ఎండలో రైస్ ఆరబెట్టుకుంటే నీట్గా ఒక 10-20 మినిట్స్లో అయితే ఆరిపోతాయి అనమాట. మనం బయట ఎండ లేదు అనుకుంటే అప్పటికప్పుడు ఒకవేళ చేసుకోవాలి అనుకుంటే ఇంట్లో ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ కింద పెట్టేసుకున్న తొందరగా ఆరిపోతుంది అనమాట. అంటే నేను కొంచెంగా చేసుకున్నాను, ఎండ కూడా ఉంది కాబట్టి బయట అయితే ఆరబెట్టేస్తున్నాను ప్రజెంట్. ఇవి ఇంకా ఒక 20 మినిట్స్ ఉంటే నీట్గా ఆరిపోతాయి. ఆరిపోయినాక మనం అప్పుడు తీసేసుకోవచ్చు అనమాట.
అండ్ చూసారు కదా, రైస్ అయితే ఇలా 10 మినిట్స్ తర్వాత చూసేటప్పటికి ఇలా నీట్గా ఆరిపోయాయి అనమాట. గట్టిగా ఏది లేదనమాట, వాటర్ మొత్తం లేకుండా నీట్గా అయిపోయాయి ఇంకా రైస్ అనమాట. సో ఈ రైస్ని అయితే మనం ఇప్పుడు తీసుకొని డైరెక్ట్గా ఏం చేయాలంటే ఒక కళాయి పెట్టేసుకొని అనమాట నీట్గా వేపుకోవాలి ఈ రైస్ని. అలాగని గ్యాస్ మీద పెట్టేశాక హైలో పెట్టకూడదు అనమాట, పెడితే తొందరగా మాడిపోతాయి. సో సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత, కొంచెం లైట్ చేంజ్ అయినంత వరకు నీట్గా వేపించుకోండి. వేపించుకున్నాక దీన్ని ఒక పక్కన తీసుకొని కాసేపు చల్లారి పెట్టుకోండి అనమాట. ఆ ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లారిపోతాయి. తర్వాత దాన్ని అయితే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకోండి. మరీ ఎక్కువ గరుకు గరుగ్గా ఉండకూడదు అనమాట ఈ పౌడరు. సో మెత్తగా మనం ఇలా మిక్సీ పట్టేసుకుంటే కలపంగానే, వాటర్లో కలపంగానే తొందరగా కరిగిపోతుంది అనమాట. లేదా గట్టిగా ఉండడం వల్ల కొంచెం ఎక్కువ టైం ఉడికించవలసి వస్తుంది. అందుకని ఇలా మెత్తగా అయితే పెట్టేసుకోండి పౌడరు. ఇలా పౌడర్లా రావాలన్నమాట. అది పొడిలా చూసారు కదా ఇక్కడ వచ్చింది. ఇలా పౌడర్లా వస్తే బాగుంటుంది అనమాట పిండి తర్వాత కలుపుకోవడానికి. మేము ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఏదైనా మంచి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. సో పెట్టుకునే దాన్ని మనం ఎప్పుడైనా ఉక్కరు తయారు చేసుకోవాలి అనేటప్పుడు దీన్ని వచ్చేసి ఒక స్పూన్ తీసుకోండి అనమాట. ఒక స్పూన్ అయితే చాలు. స్పూన్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇంతలో వాటర్ అనమాట. మనం ముందుగా వాటర్ తీసుకొని కొన్ని హాట్ వాటర్ వేడి చేసుకుంటాం కదా, ఆ వేడి నీళ్ళు కొంచెం వేడి నీళ్ళు హాట్ వాటర్ తీసుకొని పిండిలో పోసి ఇలా కలిపేసుకోండి అనమాట. కలిపేసుకుంటే పిండి అనేది ముద్దలు ముద్దలుగా ఉండదనమాట. ఇలా మొత్తం జ్యూసీగా అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కలిపేసుకున్నాక పిండిని మనం మరిగిపెట్టి పెట్టుకున్నాం కదా వాటరు, సో దానిలో అయితే వేసేసుకోండి వాటర్ని. ఇదే ఇప్పుడు కలిపి పెట్టుకున్నది అయితే వాటర్లో వేసుకొని నీట్గా కొద్ది కొద్దిగా కలుపుకోవాలన్నమాట. మంట మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి నీట్గా ఇలా కలుపుకోవాలి. కాసేపు కొద్దిసేపు అలా 5 నిమిషాలు కలుపుకుండా ఒకవేళ కలుపుకుండా వదిలేసామనుకో దానిపైన ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. అందుకే నీట్గా కలుపుకొని పెట్టుకున్న తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పాలు అయితే తీసుకోవాలి. మరీ హెవీగా అయితే కాదు, కొంచెం లైట్గా మిల్క్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం సాల్ట్ కూడా నేనైతే తీసుకుంటున్నాను, మీ ఇష్టం, అది మీ ఒపీనియన్, తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేకపోతే వద్దు. నేను లైట్గా సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి మొత్తం బాగా కలిపేసుకున్నాను. మిల్క్ వేసి, మిల్క్ సాల్ట్ ఇవన్నీ వేసాక కలిపితే ఇదిగోండి ఇలా అవుతుందన్నమాట ఉక్కరు వచ్చేసి. సో అదే మిల్క్ రైస్ వచ్చేసి నెక్స్ట్ ఏమో మిల్క్ రైస్ ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది అనమాట. అయిపోయిన దాన్ని ఒక కప్పులో నీట్గా స్టోర్ చేసుకోండి, అదే పెట్టేసుకోండి ఒక కప్పులో. పెట్టుకున్నాక సో బేబీకి ఎవరికైనా పెడితే ఈ ఫుడ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. కన్సిస్టెన్సీ వచ్చి మరీ టైట్గా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట. మిడిల్లో ఉండాలి. ఇలా ఉంటే చాలు అనమాట. పిల్లలు ఎంత ఇష్టం.
సో ఎలా చేశానని చూసారు కదా, చాలా ఈజీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనివల్ల వెయిట్ గెయిన్ కూడా అవుతుందంట. నెక్స్ట్ మా లక్కీ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట దీన్ని. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఒకవేళ 6th month నుంచి బేబీస్ ఉన్నట్లయితే మీరు కూడా ఈ ఫుడ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా ఈ ఫుడ్ని అయితే తింటారనమాట. సో కన్సిస్టెన్సీ కూడా మరీ అంత చిక్కగా ఉండకూడదు. ఇదిగోండి ఇలా ఉంటే చాలు అనమాట కన్సిస్టెన్సీ. సో ఎలా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. డైలీ ఒకే ఫుడ్ పెట్టే కంటే ఇలా రోజుకు ఒక ఫుడ్ లెక్క పెడితే పిల్లలకి తినడానికి కూడా ఇష్టంగా ఉంటుంది. సో నా వీడియో చూశారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.